సంక్షేమ బాలుర వసతి గృహంలో నలభై రెండు మంది విద్యార్థులకు అస్వస్థత. ఇప్పుడే breaking news అయితే రావడం జరిగింది. వాంతులు విరేచనాలతో సతమతమవుతున్నారు. విషపూరిత ఆహారమే కారణం అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఏలూరు జిల్లాలో ఈ ఘటన అయితే జరిగింది మనకి. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి గిరిజన సంక్షేమ బాలుర వసతి గృహం విద్యార్థులు సోమవారం అస్వస్థతకు గురయ్యారు. రాత్రి భోజనం చేసి నిద్రించిన చిన్నారులు ఒక్కసారిగా వాంతులతో ఈ విధంగా అందరూ కూడా కళ్ళు తిరిగి పడిపోవడం అయితే జరిగిందనమాట. అత్యవసరంగా వీరందరినీ కూడా అంబులెన్స్లో ఎక్కించి తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఎక్కడికక్కడ అంబులెన్స్లో ఎక్కించి ఈయనైతే జంగారెడ్డిగూడెం ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారన్నమాట. వన్ not eight అంబులెన్స్లో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దాదాపు నలభై రెండు మందికి అస్వస్థ అయితే అవడం జరిగింది. ఇందులో కొంతమంది పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. సో విషపూరిత ఆహారమే దీనికి గల కారణమని, సో ఆహారంలోనే ఆహారం స్పాయిల్ అయితే అయిపోయిందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.